1978 ఎయిర్ ఇండియా ఫ్లైట్ 855 భయంకరమైన ప్రమాదంతో ప్రారంభమైంది. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 855 భారతదేశం యొక్క గర్వించదగ్గ విమానం. ఇది అరేబియా సముద్రంలో కూలిపోయింది. బొంబాయి తీరంలో జనవరి 1వ తేదీన జరిగింది. విమానంలో ప్రతి ఒక్కరూ, మొత్తం 213 మంది మరణించారు. ఇది భారతదేశపు అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం. ఈ వార్త భారతదేశం అంతయు మొత్తాన్ని ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎగరడం ఎంత ప్రమాదకరమో అందరికీ గుర్తు చేసింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలు గుండె పగిలిపోయాయి మరియు భవిష్యత్తులు పోయాయి. ఈ విషాద సంఘటన భారతదేశ విమానయాన చరిత్రను శాశ్వతంగా మార్చేసింది. ఇది భద్రత గురించి మరియు ఎవరు బాధ్యుల గురించి తీవ్రమైన ప్రశ్నలు అడగడానికి ప్రజలను ముందుకు తోసింది. దేశం మొత్తం విచారం వ్యక్తం చేసింది మరియు సమాధానం కోరుకుంది. ఫ్లైట్ 850 యొక్క రహస్యాన్ని గుర్తించడానికి పరిశోధన చాలా సమయం పడుతుంది మరియు చాలా క్లిష్టంగా ఉంటుంది. ఆ భయంకరమైన రాత్రి ఏమి జరిగింది? సముద్రపు అడుగు భాగంలో విరిగిన విమానం ముక్కల్లో మరియు కాక్పిట్ రికార్డు చేయబడిన భయానక చివరి క్షణాల్లో సమాధానాలు దాగి ఉన్నాయి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 855 కథ విమానం భద్రత ఎంత ముఖ్యమైనది మరియు ఎంతమంది ప్రాణాలను కాపాడుతుంది అనే విషయాన్ని తీవ్రంగా గుర్తు చేస్తుంది. విషయాలు తప్పు అయినప్పుడు కోల్పోతారు. విమానం Boeing 747 jumbojet అని పిలువబడే భారీ జెట్. చక్రవర్తి అశోక అనే ఈ ప్రత్యేక విమానం ఎయిర్ ఇండియాకు ప్రత్యేకమైనది. ఇది వారు కలిగి ఉన్న మొట్టమొదటిది 747. ఇది భారతదేశం యొక్క ఆధునిక విమాన ప్రయాణానికి సంకేతం. కెప్టెన్ మదన్లాల్ కుకుర్ విమానాన్ని నడుపుతున్నాడు. అతను చాలా అనుభవం ఉన్న pilot. ఫస్ట్ ఆఫీసర్ వర్మని, ఫ్లైట్ ఇంజనీర్ ఫారియా కూడా అనుభవజ్ఞులే. ఎయిర్ ఇండియాలో అందరూ సిబ్బందిని గౌరవించారు. వారు వృత్తిపరమైన మరియు నైపుణ్యం కలిగిన వారుగా ప్రసిద్ధి చెందారు. వారి పర్యటనల గురించి ఉత్సాహంగా ఉన్నారు. ఫ్లయింగ్ ఎంత ప్రజాదరణ పొందిందో చూపిస్తూ ఫ్లైట్ ఫుల్గా ఉంది. సూర్యుడు అస్తమించడం ప్రారంభించగానే అశోక చక్రవర్తి రన్వేపై కదిలాడు. ప్రతి చోట విమానాశ్రయంలో ఇది ఎల్లప్పుడూ జరుగుతుంది. అయితే ఈసారి ఏదో ఘోరం జరగబోతోంది. ఈ సాధారణ విమానం ఒక పీడకలగా మారింది. సరిగ్గా రాత్రి 8:40 గంటలకు బొంబాయిలోని శాంతాక్రూజ్ విమానాశ్రయంలో రన్వే 27 నుండి ఫ్లైట్ 855 బయలుదేరింది. ఆకాశం స్పష్టంగా ఉంది. వాతావరణం బాగుంది. జరగబోయే భయంకరమైన విషయం గురించి ఎవరికీ తెలియదు. టేకాఫ్ అయిన ఒక నిమిషం తర్వాత చీకటి అరేబియా సముద్రం మీదుగా విమానం ఎగురుతున్నప్పుడు కెప్టెన్ కుకుర్ కుడివైపు తిరగడం ప్రారంభించాడు. టేకాఫ్ తర్వాత ఇది సాధారణం, కానీ విమానం యొక్క చిన్న ప్రయాణంలో ఈ మలుపు చాలా ముఖ్యమైనది. అకస్మాత్తుగా వాయిద్యాలు వేర్వేరు రీడింగులను ఇవ్వడం ప్రారంభించడంతో విమానం అయోమయంలో ఎడమవైపుకు వేగంగా వంగిపోయింది. కుకుర్ యొక్క యాటిట్యూడ్ డైరెక్షన్ ఇండికేటర్ ADI విమానం ఏ వైపు చూపుతుందో తెలుసుకోవడంలో pilot కి సహాయపడే చాలా ముఖ్యమైన పరికరం సరిగ్గా పనిచేయడం ఆగిపోయింది. ఇది విమానం ఎడమవైపుకి వంగి ఉన్నప్పుడు కుడివైపుకు వంగి ఉన్నట్లు చూపించింది. ఇక్కడ ఏమి జరిగింది? నా సాధనాలు కాక్పిట్లో కెప్టెన్ కుకూర్ ఆందోళన స్వరం రికార్డు చేయబడింది. గందరగోళం పరిస్థితి త్వరగా భయంకరమైన పతనంగా మారింది. పైలట్ల సమయం, గందరగోళం మరియు వారి సొంత సాధనాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. చీకటి కాక్పిట్ లోపల అందరూ అయోమయంలో ఉన్నారు. ఫస్ట్ ఆఫీసర్ విర్మాని ADI instrument సరిగ్గా పనిచేస్తున్నది. విమానం ఎడమవైపుకు వంగి ఉందని, ఇది కెప్టెన్ కుకురు విరిగిన వాయిద్యం చూపిన దానికి భిన్నంగా ఉందని అతను చెప్పాడు. విభిన్న రీడింగుల విషయాలను మరింత ఒత్తిడికి గురిచేశాయి. కెప్టెన్ కుకురు తన వాయిద్యాలను విశ్వసించాడు. కాబట్టి అతను విమానాన్ని మరింత ఎడమవైపు నుంచి వంచి ఎడమవైపు విమానాన్ని ఎడమవైపుకి తిప్పడానికి ఉపయోగించాడు. ఇది సమస్యను పరిష్కరిస్తుందని అతను భావించాడు. కానీ వాస్తవానికి ఇది విమానం డైవ్ చేసేలా చేసింది మరియు వారు కోలుకోలేకపోయారు. ఫ్లైట్ ఇంజనీర్ ఫారియా సమస్యను చూసి కెప్టెన్ కుక్కూర్ను హెచ్చరించాడు. అంతటితో వెళ్ళవద్దు, దాని ద్వారా వెళ్ళవద్దు. విరిగిన ADI గురించి మాట్లాడుతున్నాడు. కానీ అంత గందరగోళంలో ఎవరూ అతన్ని వినలేదు. బయట చీకటిగా ఉండడం వల్ల పరిస్థితి మరింత దిగజారింది. పైలట్లు ఏ మార్గం పైకి లేదా కిందకి ఉందో తెలుసుకోవడానికి హొరైజన్ను చూడలేకపోయారు. వారు తమ సాధనాలు విశ్వసించవలసి వచ్చింది. పాపం వారు తప్పుగా నమ్మారు. సమాచార లోపం మరియు పగిలిన పరికరాల ప్రమాదానికి కారణమయ్యాయి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 855 ఎందుకు పొడవుగా మరియు కష్టంగా ఉందో సముద్రం నుండి లాగబడిన విమానం యొక్క విరిగిన ముక్కలు కొన్ని ఆధారాలు ఇచ్చాయి. కానీ సులభమైన సమాధానం లేవు. ఎవరైనా విమానం ధ్వంసం చేసేందుకు ప్రయత్నించినట్లు కానీ, మంటలు లేదా మరేదైనా పెద్ద సమస్య కానీ కనిపించలేదు. శిథిలాలలో దొరికిన కాక్పిట్ వాయిస్ రికార్డర్ అత్యంత ముఖ్యమైన సాక్ష్యంగా మారింది. ఇది అస్తవ్యస్తమైన చివరి నిమిషాలు, పైలట్ల గందరగోళం మరియు తప్పు ఇన్స్ట్రుమెంట్ రీడింగ్ల కారణంగా వారు చేసిన ఘోరమైన పొరపాటును బహిర్గతం చేసింది. కెప్టెన్ తన ADI అయినందున విమానం ఎంత ఎత్తులో ఉందో అర్థం చేసుకోకుండా తప్పుడు కదలికలు చేయడం వల్ల క్రాష్ బహుశా జరిగిందని అధికారుల నివేదిక పేర్కొన్నాయి. పనిచేయడం లేదు, సిబ్బంది రెట్టింపు కాలేదని నివేదిక కూడా పేర్కొంది. 1985లో ఒక యుఎస్ న్యాయమూర్తి బోయింగ్ విమానాన్ని తయారు చేసిన కంపెనీ మరియు ADIని తయారు చేసిన కంపెనీ బాధ్యత వహించదు. కెప్టెన్ కుక్కురు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడని, pilot తప్పిదమే క్రాష్ అయిందని న్యాయమూర్తి అన్నారు. సిబ్బంది సరైన విధానాలు పాటించలేదు. Air India flight 850 crash aviation బాధ్యతను బాగా ప్రభావితం చేసింది. ఇది పరిశ్రమ ప్రాదేశిక అయోమయానికి సంబంధించిన ప్రమాదాలను ఎదుర్కొనేలా చేసింది. అంటే pilot ఏ మార్గంలో పైకి లేదా క్రిందకి ఉంది మరియు విమానం ఎలా కదులుతోంది అనే దాని గురించి గందరగోళం చెందుతుంది. క్రూ రిసోర్స్ మేనేజ్మెంట్ లేదా CRM ఎంత ముఖ్యమైనదో ఈ విషాదం చూపించింది. CRM అనేది కాక్పిట్లో మెరుగ్గా కమ్యూనికేట్ చేయడానికి మరియు కలిసి పనిచేసేలా పైలట్లకు సహాయపడే శిక్షణ. CRM పైలట్లకు మాట్లాడడం, అర్థం చేసుకోవడం మరియు ఏం జరుగుతోందో నేర్పుతుంది మరియు తప్పులను నివారించడానికి నిర్ణయాలు తీసుకుంటుంది. క్రాష్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానయాన సంస్థలు మార్పులు చేశాయి. pilot శిక్షణలో ఇప్పుడు ప్రాదేశిక అయోమయ స్థితి పరికరాలను ఉపయోగించి ఎగరవేయడం మరియు CRM సూత్రాల గురించి మరిన్ని ఉన్నాయి. ఫ్లైట్ 855 ఇప్పటికీ విమానయాన భద్రతపై ప్రభావం చూపుతోంది. ఎంత క్లిష్టమో మరియు మానవ చర్యలు ముఖ్యమైనవి మరియు మనం ఎల్లప్పుడూ ఆకాశంలో ఎలా జాగ్రత్తగా ఉండాలో ఇది మనకు గుర్తు చేస్తుంది. ఎయిరిండియా ఫ్లైట్ 855 కుప్పకూలడం ఒక విషాదకరమైన కథ, కానీ ఇది మనకు ముఖ్యమైన పాఠాలను కూడా నేర్పుతుంది. అత్యుత్తమ పైలట్లు కూడా పొరపాట్లు చేస్తారని మరియు ఎగరడం చాలా ప్రమాదకరమని ఇది మనకు గుర్తు చేస్తుంది. క్రాష్ స్పష్టమైన కమ్యూనికేషను మరియు మంచి టీం వర్క్ ఎంత ముఖ్యమైనది మరియు విమానాలు ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడం చూపిస్తుంది. పైలట్లు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని మరియు దేనికైనా సిద్ధంగా ఉండాలని చూపిస్తుంది. 1978 నుండి విమాన ప్రయాణం చాలా సురక్షితమైనదిగా మారింది. మెరుగైన సాంకేతికత, మెరుగైన శిక్షణ మరియు మానవ ప్రవర్తనపై ఎక్కువ దృష్టి పెట్టడం పెద్ద మార్పును తెచ్చిపెట్టాయి. ఎయిర్ ఇండియా విమాన కథనం భద్రత అనేది నిరంతర ప్రయత్నం, మనం ఒక్కసారిగా సాధించేది కాదు అని శక్తివంతమైన రిమైండర్. ఈ దుర్ఘటనలో మరణించిన వ్యక్తులను మనం గుర్తు చేసుకుంటూ ఆకాశాన్ని సురక్షితంగా మార్చేందుకు కృషి చేస్తామని కూడా వాగ్దానం చేద్దాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఫ్లైట్ మరియు షిప్ విషాదాల గురించి మరింత ఉత్తేజకరమైన వీడియోలను చూడటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.